వచ్చి స్టేజ్ ముందు కూర్చోవలసింది
మంచిర్యాలలో ఈరోజు ఎస్ఎస్ కల్చరల్ అండ్ స్వచ్ఛంద సేవా సొసైటీ వాళ్ళు ఒక యాభై మంది కళాకారులకు సన్మానం చేస్తున్నారు. అందులో కాసిపేట స్వామి కూడా ఉన్నాడు. అందుకనే ఈ వీడియో తీస్తున్నా, చూడండి. ఇక మనం ఒకసారి లోపల పోదాం.
పోదామన్నా.
ఈ లోపట ఒక్కసారి మన తమ్ముడు ఇక్కడనే ఉన్నాడు, ఆర్టిస్టు, మంచి ఆర్టిస్టు.
హాయ్ అండి.
చెప్పు బ్రదర్, పరిచయం చేయి.
ఏమన్నారు?
నీ పేరేం పేరు చెప్పు నాని.
నా పేరు అరుణ్ కుమార్, మంచిర్యాల డిస్టిక్. మన మందమర్రి సామన్న ద్వారా ఇక్కడ వచ్చేసిన అన్న. ఛానల్ మందమర్రి సినిమా, మందమర్రి కాసిపేట స్వామి అన్న ఛానల్ను లైక్, షేర్, కామెంట్ మంచి మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.
ఓకే బ్రదర్, ఇట్లా పట్టుకో. ఆల్ రన్నింగ్ ఉన్నది, జాగ్రత్తగా. ఏం సంగతులు? అందరికీ నమస్కార్. ఎన్నో రోజులు కళలుగా ఉన్న ఈ కళల ప్రపంచంలో నాకంటూ ఒక గుర్తింపు వచ్చి నన్ను గుర్తించి ఈరోజు ఇక్కడ నాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఎస్ఎస్ మీడియా. ఎస్ఎస్ మీడియా వాళ్ళు నిజంగా వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఎస్ఎస్ మీడియా వీళ్ళు లేకపోతే నాలాంటి కళాకారులు ఎవ్వరు తెలియదు. వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తే మేము ఒక పది మందికి తెలుస్తాం, పది మందికి తెలుస్తున్నాం కూడా. సో ముందుగా ఆ ఎస్ఎస్ మీడియా వాళ్లకు, ఎస్ఎస్ కల్చరల్ అండ్ స్వచ్ఛంద సేవా సొసైటీ వాళ్లకు నా హృదయపూర్వకంగా నేను నమస్కారం తెలియజేస్తున్నా. దా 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 దా. ఇక నాతోటి పనిచేసిన మన అన్న ఆర్టిస్టు, మంచి ఆర్టిస్టు, అన్న పేరు రవీందర్. టైంకి వచ్చిండు. ఇప్పుడు ఒక్కసారి మనం అట్లా లోపడి పోయి ఒకసారి చూద్దాం ఇక ఏం జరుగుతుందో, ఎట్లా జరుగుతుందో. మరికొద్ది ఆ ఒక గంటలే, ఇక మరికొద్ది గంటలలో స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రాం. చిన్న ఒక్కసారి చూపెడదాం, అట్లే రా చూపెట్టు, నువ్వు కట్ చేయొద్దు, మెల్లగా మెల్లగా నడుచుకుంటూ పోయి మొత్తం చూపెట్టాలి, అందరినీ చూపెట్టు. బండి పెట్టినవే
బండి పార్కింగ్ చేయాలి, లోపల ఏమన్నా ఇటు
పెట్టుకో, అటు లోపల పెట్టుకో, పెట్టుకో, అవన్నీ ఖాళీ ఉన్నాయి పో.
అరే ఉన్నది.
జాగ్రత్తగా మంచిగా దగ్గరికి వెళ్ళి అది పడదా పడని నాని, ఏం కాదు, ఉండని మంచిది. దగ్గరికి పోయి చూపెట్టు కంప్లీట్గా, అందరు వచ్చినట్టు.
ఒకసారి నాకు ఇవ్వవా? టకటక పోవద్దు. మనది ఏది లేదు, కాసిపేట స్వామి అంతే ఇట్లే ఉంటుంది డైరెక్ట్ టాక్. మరికొద్ది గంటలలోనే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి చూడండి ఏ విధంగా ఉందో.
Hello check.
ఉండు నాన్న, అటు ఉండు.
Hello check. Hello check. Hello. Hello.
నేను పట్టు నేను చేస్తా. నువ్వు ఇట్రా, నా దిగుతా నా దిగుతా నా దిక్కు.
Hello check. Hello.
చూస్తున్నారు కదా ఎంతమంది కళాకారులు వచ్చిండ్రు ఈ ప్రోగ్రాంకి. చాలామంది కూడా కళాకారులు, వివిధ రంగాల్లో ఉన్న కళాకారులు అందరూ కూడా ప్రోగ్రాంకి వచ్చిండ్రు. ఎంతమందికో ఈ ఎస్ఎస్ మీడియా వాళ్ళు ఈ కార్యక్రమం మొదలుపెట్టి చాలామంది కళాకారులను బయటికి తీసుకొస్తారు. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా అది కూడా నాదే. రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు.
అన్నది సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్స్.
Thanks అన్న.